క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. అనుదిన వాహినిలోని వర్ధిల్లడానికి సమయం అనే పాఠ్యభాగాన్ని ధ్యానించుకుందాం. నా తండ్రి ఒక చిన్న కుండీలో పూల మొక్కను వేసి దానికి ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉండేవాడు. కొంతకాలమైన తరువాత దానికి పూలు రాకపోవడంతో ఆ మొక్కను మార్చాలనుకున్నాడు. తన వృత్తిలో బిజీగా ఉన్న కారణంగా ఆ పని చేయడం ఆలస్యమైంది. అయితే కొద్ది వారాల తరువాత ఆ పూల మొక్క మేమెన్నడూ చూడనంతగా పుష్పించింది. వందల కొద్దీ సువాసనతో నిండుకొన్న పెద్ద పూలతో పెరటిలోనికి వ్యాపించి నేలంతా అందమైన పూల రేకులను కుమ్మరించింది. ఆ పూల మొక్క మళ్లీ ప్రాణం పోసుకోవడం లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుంచి తొమ్మిదవ వచనంలో అంజూరపు చెట్టును గురించిన యేసు చెప్పిన ఉపమానాన్ని నాకు గుర్తు చేసింది. ఇశ్రాయేలు దేశంలో అంజూరపు చెట్లు ఫలించడానికి మూడేళ్ల సమయం ఇవ్వడం ఆనవాయితీ. ఈలోపు అవి ఫలించకపోతే ఆ నేల మరింత మంచిగా వాడబడ్డం కొరకు వాటిని నరికివేస్తారు. యేసుక్రీస్తు చెప్పిన ఈ ఉపమానంలో ఒక తోటమాలి ఒక ప్రత్యేకమైన చెట్టు ఫలించడానికి నాలుగవ సంవత్సర కాలాన్ని దయచేయమని తన యజమానిని వేడుకుంటూ ఉంటాడు. ఈ ఉపమాన సారాంశం మనకు సంకేతాన్ని ఇస్తుంది. ఇశ్రాయేలీలు వారు జీవించవలసిన రీతిగా జీవించలేదు కాబట్టి దేవుడు వారిని న్యాయబద్ధంగా తీర్పు తీర్చవచ్చు. అయితే దేవుడు వారిని సహించి వారాయన తట్టు తిరగడానికి, క్షమాపణ పొందడానికి, తిరిగి వికసించడానికి విశేషమైన సమయాన్ని దయచేశాడు. తన ప్రజలంతా వృద్ధి చెందాలని కోరుతూ దేవుడు మనకు విశేషమైన సమయాన్ని దయచేస్తూనే ఉన్నాడు. మనమింకా విశ్వాసము దిశగా ప్రయాణం చేస్తున్నా మనలోని లోటుపాట్లను సరిదిద్దుకున్నటకు మరియు ఆయన క్షమాపణకు ప్రతిస్పందించడానికి దేవుడు విశేషమైన సమయాన్ని అనుదినం దయచేస్తూ ఉన్నాడు. ప్రతిదినం సజీవుల లెక్కలో మనం ఉన్నామంటే అది కేవలం పరలోకపు తండ్రి మన ఎడల చూపించే అపారమైన కృప. ఆయన కృపను జ్ఞాపకం చేసుకొని ఆయనలో వర్ధిల్లడానికి ప్రయత్నం చేద్దామా? దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.